జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మామిడికాయతో అల్లం పచ్చడి. ఈ పచ్చడిని సరైన కొలతలతో పెట్టామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ చట్నీ ఉంటే దోశల్లోకి కానీ ఇడ్లీ, వడ దేనిలోకైనా పల్లీ చట్నీతో అవసరం ఉండదు. ఈ పచ్చడి చేయటానికి నేను మామిడికాయలు తీసుకొచ్చాను. ఇవి శుభ్రంగా కడిగి తడి లేకుండా ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇవి పునాస మామిడికాయలు అంటారు కదా, అవి తీసుకున్నాను. ఈ మామిడికాయలు టెంక ముదిరినవి తీసుకుంటే పచ్చడి నిల్వ ఉండటానికి బాగుంటుంది. వీటిని శుభ్రంగా ఆరబెట్టుకొని తేమ లేకుండా తుడుచుకోవాలి. తుడిచిన కాయలను ఇలా చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసిన కాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని వెయిట్ చూసుకోవాలి. ఇవి కేజీ వెయిట్ ఉన్నాయి. నేను కేజీ మామిడికాయ ముక్కలకి పావు కేజీ అల్లం తీసుకున్నాను. రెండు వందల గ్రాములు మనం రెగ్యులర్గా కూరల్లో వేసుకునే అల్లము. ఇది వైట్గా కనిపిస్తుంది కదా, ఇది మామిడి అల్లం ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మామిడి అల్లం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే రెగ్యులర్గా కూరల్లో వేసేదే పావు కేజీ అల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాము కదా, అలానే అల్లం కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ పచ్చడికి బెల్లము హాఫ్ కేజీ తీసుకున్నాను. ఈ పచ్చడి కోసము వెల్లుల్లిపాయలు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. కారము కూడా రెండు గిద్దెలు కారము, రెండు గిద్దెలు ఉప్పు తీసుకున్నాను. ఈ గ్లాసు చూశారు కదా, ఈ గ్లాస్తోని ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు కారం తీసుకున్నాను. ఈ గ్లాసు రెండు గిద్దెలు ఉప్పు, రెండు గిద్దెల కారం పడుతుంది. ఇప్పుడు ముందుగా వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి ఉంచుకున్నాము కదా, వీటిని కచ్చాపచ్చగా చేసుకొని దీనిలో వన్ అండ్ హాఫ్ స్పూను మెంతి పౌడర్ వేసుకొని కలుపుకొని ఈ స్మెల్ పోకుండా ఒక ప్లేట్ ఉంచి పక్కన ఉంచుకుందాము. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని దానిలో మామిడికాయ ముక్కలు కొంచెము, అల్లం ముక్కలు, ఉప్పు, కారము, వెల్లుల్లిపాయలు అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకోవాలి. ఉప్పు కారాన్ని ఒక బౌల్లో మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఈ ముక్కలతో పాటు ఈ కారంను కూడా వేసుకొని వీటితో పాటే బెల్లంను కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, దీన్ని కూడా వేసుకొని ఇప్పుడు మిక్సీ వేసుకుందాము. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. స్టీల్ గిన్నెలోకి తీసుకుంటున్నాను.
ఇలానే మిగిలిన ముక్కలను కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ ఇలా మెత్తగా వేసుకోవాలి. ఏమైనా ముక్కలు మెత్తగా అవ్వకపోతే మళ్ళా మిక్సీ జార్లో వేసుకొని మిగిలిన ముక్కలతో పాటు మిక్సీ వేసుకోవాలి. నేను ఈ కేజీ మామిడికాయ ముక్కలను మూడు విడతల వారీగా మిక్సీ వేసుకున్నాను. కొద్ది కొద్దిగా అన్నీ తీసుకొని చివరిగా బెల్లము కారము మిగిలిపోయింది. దీన్ని కూడా మిక్సీ జార్లో ఈ మిగిలి ఉన్న బెల్లము మిగిలిన కారం కూడా వేసుకొని, ఇవి మెదగవు కాబట్టి ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడిని రెండు గరిటెలు తీసుకొని వేసుకొని దీనిలో మిక్సీ వేసుకుందాము. అప్పుడు ఈ పచ్చడితో పాటు మిక్సీ వేయటం వల్ల బెల్లము చక్కగా మెదిగింది, చూసారు కదా. ఇప్పుడు ఇది కూడా మొత్తం గిన్నెలోకి తీసుకొని ముందుగా కచ్చాపచ్చాగా చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, దానిలో వేసుకొని కలుపుకుందాము. మెంతి పౌడరు వెల్లుల్లిపాయలు వేసుకొని మొత్తం కలిసే విధంగా చేత్తోని కలుపుకుందాం. ఇప్పుడు ఇలా నిల్వ పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు ఏమాత్రం తేమ లేకుండా చేతులు కానీ మనం పెట్టే గంటెలు చెంచాలకు కానీ తేమ లేకుండా చూసుకోవాలి. నిల్వ చేసుకునే సీసాలు కానీ డబ్బాలు కానీ తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకొని నిల్వ చేసుకోవాలి. ఈ పచ్చడిని మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన ఉంచుకుందాము. మూడు రోజుల తర్వాత ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని గాజు సీసాలో నిల్వ చేసుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇక మనకు పల్లీ చట్నీతోనే అవసరమే ఉండదు. మూడు రోజుల తర్వాత చూసారు కదా పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. రుచి కూడా అంత బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా కలర్ ఇలానే ఉంటుంది. అదే బయట ఉంటే కలర్ చేంజ్ అవుతుంది. మీరు కూడా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.